హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. Welcome back to my channel. Friends, డబ్బు మన జీవితంలో చాలా చిన్న మాట, కానీ ఆ చిన్న మాట కోసం మనం పడే స్ట్రగుల్ మాత్రం చాలా పెద్దది. చాలా రాత్రుళ్ళు నిద్ర లేకుండా కష్టపడిన రోజులు ఉండొచ్చు, చేసేదేమీ లేని రోజులు ఉండొచ్చు. చేతిలో డబ్బు లేకపోవడం వల్ల మనల్ని మనమే చిన్న చూపు చూసుకున్న రోజులు ఉండొచ్చు. కానీ ఫ్రెండ్స్, మనీ స్ట్రగుల్ మానవుణ్ణి బలహీనుని చేయవు, అతన్ని మరింత శక్తివంతుని చేస్తాయి. ఎందుకంటే కష్టపడి సంపాదించిన ఒక రూపాయి కూడా మన విలువల్ని, మన ప్రయాణాన్ని గుర్తిస్తుంది. నేడు నీ దగ్గర ఏమీ లేకపోవచ్చు, కానీ నీలో ఉన్నది ఆగని మనసు, ఓడిపోని ఆత్మవిశ్వాసం, మళ్ళీ లేచి నిలిచే ధైర్యం. జీవితం నీకు పరీక్షిస్తుంది మన్ కానీ ఒక విషయం మాత్రం గమనించు, అత్యంత బలమైన వారికి అత్యంత కఠినమైన పరీక్షలు వస్తాయి. కాబట్టి నీ స్ట్రగుల్స్ని సిగ్గుగా కాదు, గర్వంగా చూసుకో. దానివల్ల నువ్వు ఎంత ఎదుగుతున్నావో నీకు మాత్రమే తెలుస్తుంది. డబ్బు రాదని బాధపడకు. నువ్వు మార్పు కోసం కష్టపడుతున్నావంటే నీ టైం వస్తుంది. అది ఆలస్యం అవ్వచ్చు, కానీ ఎప్పుడు రావడం మాత్రం ఖాయం. ఒకరోజు నీ స్ట్రగుల్స్ కథ ఇంకొకరికి మోటివేషన్ అవుతుంది. అందుకే ఆగకు, వెనక్కి తిరిగి చూడకు, ఎదురు దిశగా నడువు. నీ భవిష్యత్ నీ కోసం ఎదురు చూస్తుంది. నీ స్ట్రగుల్స్ నీ స్ట్రెంగ్త్గా మారాలి. Thank you friends.